Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం యెరూషలేము పాత పట్టణంలో ఉన్నాం. అంటే యెరూషలేముకి తూర్పు వైపు ఉన్న ఒలీవల కొండ మీద ఉన్నాం. మన వెనక ఆ ఎల్లో కలర్ లో కనిపించేది డోమ్ ఆఫ్ the rock. అదంతా యెరూషలేం పాత పట్టణమే ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇక్కడి నుండి మనం Gethsemane అనే తోటకి వెళ్తాం. క్రిందికి వెళ్తూ ఉన్నాం మనం. ఇది ఎత్తుగా ఉంటది. ఇక్కడ నుంచి మనం ఈ కొండ మించి క్రిందికి దిగి వెళ్ళాలి. ఇదిగో ఇక్కడ కొన్ని పెట్లేంటో కనిపిస్తున్నాయి. ఇవేంటో నాకు తెలీదు. వీలైతే ఈసారి వెళ్ళినప్పుడు తెలుసుకుని చెప్తాను. ఇదిగో చూడండి, ఇక్కడ మనం క్రిందికి దిగుతూ ఉన్నాం. చూసారా ఎంత పల్లంగా ఉందో? అంటే ఇది ఒలీవల కొండ అనమాట. ఒలీవల కొండ మీద నుండి ఇప్పుడు మనం క్రిందికి దిగి వెళ్తూ ఉన్నాం. ఇదే దారిలో యేసు ప్రభు వారు ఆ రోజు గాడిద మీద యెరూషలేం పట్టణానికి వెళ్లారు. అంటే దాన్ని మనం మట్లాదివారంగా జరుపుకుంటూ ఉంటాం కదా. ఇక్కడ చూస్తే ఒక కారులో ఒక వ్యక్తి కొన్ని వస్తువులు అమ్ముతున్నాడు. అంటే షాప్ లో అమ్మే వస్తువులు కాకుండా ఇక్కడ కొన్ని వస్తువులు కొద్దిగా చౌకగా అమ్ముతారు. అందుకనే ఈ దారిలో వచ్చే వాళ్ళందరూ ఇక్కడ కొనుక్కుంటారు. మా గ్రూప్ లో ఉన్న వాళ్ళు ఇక్కడ కొన్ని వస్తువులు కొనుక్కుంటూ ఉన్నారు. ఇప్పుడు మనం ఈ క్రిందికి వెళ్తూ చూద్దాం. ఇక్కడ చూస్తే సమాధులు కనబడుతున్నాయి. ఈ సమాధులు కొన్ని వేల సమాధులు ఉన్నాయన్నమాట. అంటే యేసు ప్రభు వారి కాలం నుండి ఉన్న సమాధులు ఇక్కడ ఉన్నాయి. ఇన్ని సమాధులు ఈ ఒలీవల కొండ మీద ఉండటం వల్ల క్రిందికి వెళ్లే మార్గం మూసివేయబడింది. అంటే ఇప్పుడు ఈ ఒలీవల కొండ మించి యెరూషలేం పట్టణంలోనికి వెళ్లాలంటే, యేసు ప్రభు వారు ఆ రోజు వెళ్ళిన మార్గంలో వెళ్లాలంటే దారి లేదు. అందుకనే గతంలో ఒకసారి ఇక్కడున్న సమాధులలో 30,000 సమాధుల్ని తీసేసి ఇటు దారి ఏర్పాటు చేశారనమాట. యెరూషలేంలో గొప్ప గొప్ప వాళ్ళ సమాధులు, అతి పేదవాళ్ళ సమాధులు, సామాన్యుల సమాధులు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఈ సమాధుల్లో ఉన్న వాళ్ళు ఎంతో దైవభక్తి కలిగిన వాళ్ళు ఉండి ఉండవచ్చు, దేవుణ్ణి వ్యతిరేకించే వాళ్ళు, దేవుణ్ణి లెక్క చేయని వాళ్ళు, ఎంతో గర్వం కలిగిన వాళ్ళు కూడా ఉండి ఉండవచ్చు. ఈ సమాధి మీద మనం చూస్తా ఉంటే ఇది హీబ్రూ భాషలో వ్రాయబడి ఉంది. ఈ సమాధిలో ఉన్నవారు ఎవరో వారి వివరాలు ఇక్కడ వ్రాయబడి ఉన్నాయి. ఈ సమాధులన్నీ ఒకే రకంగా ఉన్నాయి. కొన్ని పెద్ద సమాధులు ఉన్నాయి, కొన్ని చిన్న సమాధులు ఉన్నాయి. ఈ సమాధులను చూస్తుంటే మనకి ఏమనిపిస్తుంది అని అంటే, ఇప్పుడు మనం బ్రతికి ఉన్నాం, ఒకరోజు మనం కూడా ఇలాంటి ఏదో ఒక సమాధిలో మన ఊర్లో మనం పెట్టబడతాం. కాబట్టి మనం తగ్గించుకుని ఉంటే మంచిదనమాట. ఇప్పుడు మనం గర్వంగా అహంకారంగా మనం ప్రవర్తిస్తే గనక ఒకరోజు మనం కూడా ఇలాంటి సమాధుల్లోకి వచ్చేస్తాం. కాబట్టి మనం జాగ్రత్తగా తగ్గించుకుని ఉండటం మంచిది. అదిగో యెరూషలేము దేవాలయం ఉండవలసిన ప్రదేశంలో ఉన్న డోమ్ ఆఫ్ the rock ని మనం చూస్తున్నాం. ఇక్కడ ఏంటో బోర్డు కనిపిస్తుంది. ఇది ఇంగ్లీష్ కాదు, ఆ పైన భాష కూడా అది హీబ్రూ భాష అయి ఉండొచ్చు, అదేంటో నాకు తెలియదు. ఇదిగో ఇప్పుడు మనం అదే దారిలో, అంటే యేసు ప్రభు వారు మనం మట్లాదివారం రోజుగా పాటిస్తున్న ఆ రోజు యేసు ప్రభు వారు గాడిదపై యెరూషలేం పట్టణంలోనికి వెళ్ళిన అదే దారిలో మనం నడుచుకుంటూ వెళ్తున్నాం.
ఇది Gethsemane తోట అనమాట. ఈ Gethsemane తోటని ఒలివల తోట అని కూడా అంటారు. యేసు ప్రభువారు యెరూషలేములో ఉన్నంత కాలం ఎక్కువ సార్లు ఇక్కడికే వచ్చి ప్రార్థన చేసేవారు. ఆయన అలవాటుగా ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసేవారు అని రాయబడి ఉంటుంది కదా. ఆయన ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకునే ఆ ప్రదేశంలో ఉన్నాం. ఇది Gethsemane తోట. ఇవన్నీ ఒలివల చెట్లు. ఇక్కడున్న ఒలివల చెట్లు యేసు ప్రభువారి కాలానికి చెందిన ఒలివల చెట్లు, అంటే 2000 సంవత్సరం క్రితం ఒలివల చెట్లు ఉన్నాయి. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే దావీదు కాలం నాటి ఒలివల చెట్లు కూడా ఇంకా ఇక్కడ ఉన్నాయి. అంటే ఒలివల చెట్లు సహజంగా చచ్చిపోవు అనమాట. ఇవి చాలా వేల సంవత్సరాలు బ్రతుకుంటాయి. ఇదిగో మనం చూసే అన్ని ఒలివల చెట్లే. యేసు ప్రభువారు ఇదే ప్రదేశానికి ఎక్కువ సార్లు వచ్చి ఇక్కడ ప్రార్థించేవారు. అది ఆయనకి అలవాటు అని మనం బైబిల్లో చదువుతాం. ఆయన కెద్రోను వాగు దాటి ఈ ప్రదేశానికి వచ్చి ఎక్కువ సార్లు ప్రార్థన చేసుకునేవారు. ఇదిగో ఎదురుగుండా ఈ యెరూషలేము గోడ కనబడుతుంది. అంటే ఇది యెరూషలేము పట్టణానికి ఆ రోజుల్లో ఉన్న గోడ అనమాట. పాత పట్టణానికి ఉన్న గోడ. ఇప్పుడు మనం ఒక గుమ్మాన్ని చూస్తున్నాం. దీన్ని తూర్పు గుమ్మం అంటారు. అంటే ఇది యెరూషలేముకి ఒలీవల కొండకి ఎదురుగా ఉన్న, అంటే యెరూషలేము దేవాలయం ఉన్న ఆ మోరియా పర్వతానికి ఒలీవల కొండకి మధ్యన ఉన్న ఆ ద్వారం. ఈ ద్వారంలోంచే యేసు ప్రభు వారు ఆ రోజు గాడిద మీద యెరూషలేము పట్టణంలోకి, అంటే దేవాలయంలోకి వెళ్ళిన ఆ గుమ్మం ఇది. ఈ గోడంతా యెరూషలేము పట్టణానికి ఉన్న గోడ అనమాట. ఇది ఎంత ఎత్తున ఉందో చూసారా? అంటే ఆ రోజుల్లో శత్రువులు లోపలికి రాకుండా ఉండడం కోసం ఎంత ఎత్తు గోడలు కట్టుకునేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఈ గోడకి యువతల వైపున అన్ని సమాధులే ఉన్నాయి. ఆ సమాధులు ఎందుకు ఉన్నాయో నేను తర్వాత మరొక వీడియోలో మీకు చెప్తాను. ఇదిగో ఇది మనం చూసేది కెద్రోను లోయ. ఇక్కడే కెద్రోను వాగు కూడా ఉంది. ఇది దాటి యేసుప్రభు వారు ఆ గుమ్మంలోంచి దాటి యేసుప్రభు వారు ఇక్కడికి ఈ కెద్రోను తోటలోనికి వచ్చి దేవుణ్ణి ఆయన ప్రార్థన చేసుకునేవారు. అది ఆయనకి అలవాటు అని బైబిల్లో వ్రాయబడి ఉంది. అక్కడే స్టెఫను సమాధి కూడా ఉందన్నమాట. ఇదిగో అక్కడ మనం అక్కడ ఒక సిలువ కనబడతా ఉంది. ఇప్పుడు మనం Gethsemane తోటలో ఉన్న ఆ చర్చ్ లోపలికి వచ్చాం. ఆ వెనక బ్యాక్గ్రౌండ్ లో మీరు చూస్తే గనక ఒలీవల చెట్లు, అక్కడ ఒక పెద్ద బండరాయి, ఆ బండరాయి మీద యేసు ప్రభు వారు ప్రార్థించుకుంటున్నట్లుగా ఒక పెయింటింగ్ కనబడుతుంది. అంటే యేసు ప్రభు వారు ఇదే ప్రదేశానికి వచ్చి ఇక్కడ ప్రార్థించుకునేవారు అని మనకి తెలియచేయడం కోసం ఆ పెయింటింగ్ అక్కడ వేశారు. అక్కడ ప్రేయర్ జరుగుతుంది. అది ఆర్సిఎం సంఘం వారి పద్ధతిలో ప్రేయర్ జరుగుతుంది. అక్కడ కనిపించే వాళ్ళు ఫాదర్స్ వాళ్ళు. అదిగో చూసారా, యేసు ప్రభు వారు ఆ బండ మీద కూర్చుని ప్రార్థన చేసుకున్నట్లుగా మనం చూస్తున్నాం.
పైన సీలింగ్ ఈ విధంగా ఉంది. ఈ చర్చి కూడా ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర నేను ఇప్పుడు చెప్పడానికి టైం సరిపోదు, నేను తర్వాత చెప్తాను. తర్వాత వీడియోలో ఈ చర్చి ఇక్కడ ఎందుకు కట్టారు, ఎప్పుడు కట్టారు, దేని గురించి కట్టారు అనే విషయాలు నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు మనం చూసే ఆ బండరాయిని చూసారా, అక్కడ ముళ్ళ కిరీటం లాగా ఉన్నాయి, తర్వాత బండరాయి కనబడుతుంది. అదే బండరాయి మీద యేసు ప్రభు వారు ఆ రోజు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఆయన చెమట కారి రక్తంగా పడింది, అదే రాయి అనమాట. అందుకనే ఆ రాయిని అలాగే ఉంచి ఆ రాయికి వెనక బలిపీఠం కట్టి ఇక్కడ చర్చిని కట్టారనమాట. ఇక్కడికి వచ్చేవారందరూ, అంటే యెరూషలేముకి వచ్చేవారందరూ ఈ ప్రదేశాన్ని చూడకుండా ఎవరు వెళ్ళరు. ఈ హోల్ ల్యాండ్కి వచ్చిన వాళ్ళందరూ ఈ ప్రదేశానికి వస్తారు, ఈ చర్చిలో దేవుణ్ణి ప్రార్థిస్తారు. యేసు ప్రభు వారు ఆ బండ మీద ఆయన కూర్చుని ప్రార్థించుకుంటున్నట్లుగా మనం చూస్తున్నాం. పక్కనే ఒలీవల చెట్లు కనబడుతున్నాయి. ఆ పైన ఒక పెయింటింగ్ చూస్తున్నాం. పైన సీలింగ్ ఈ విధంగా ఉంది. మీరు ఈ వీడియోలు చూస్తూ ఉంటే మీకు బైబిల్ చరిత్ర అంతా తెలిసిపోతూ ఉంటది. మన ఛానల్లో ఇప్పటికీ 400కు పైగా వీడియోలు ఉన్నాయి. మీరు ఈ వీడియోలన్నీ చూస్తే కనుక మీకు బైబిల్ చరిత్ర బాగా తెలుస్తుంది. ఇదిగో పైన మనం సీలింగ్ చూస్తున్నాం. ఆ సీలింగ్ లో దేవదూతల పెయింటింగ్స్ మనకు కనబడుతున్నాయి. గోల్డ్ కలర్ లో ఉన్న డిజైన్ మనం చూస్తా ఉన్నాం. మన ఛానల్లో ఉన్న వీడియోలు మీరు రెగ్యులర్ గా చూస్తా ఉండండి, మీకు బైబిల్ చరిత్ర మొత్తం తెలుస్తుంది. బైబిల్ మీకు క్లియర్ గా అర్థమవుతుంది. చాలా మంది కామెంట్స్ ద్వారా తెలియజేస్తున్నారు. కొంతమంది నాకు కనబడినప్పుడు బ్రదర్ మీ వీడియోలు చూసి మాకు బైబిల్ బాగా అర్థమవుతుందని చెప్తున్నారు. కాబట్టి దయచేసి మన వీడియోల్ని మీరు రెగ్యులర్ గా చూస్తూ ఉండండి. గతంలో ఉన్న వీడియోలు కూడా చూడండి, ఇప్పుడు మీకు బైబిల్ బాగా అర్థమవుద్ది. ఇక్కడ ఆర్సిఎం సంఘం వారు అంటే ఫాదర్స్ ప్రేయర్ నిర్వహిస్తున్నారు. ఈ ప్రేయర్ పూర్తయ్యే వరకు మనం ఆ బండ దగ్గరికి వెళ్ళలేము. మనం ఆ బండ దగ్గరికి వెళ్ళి కూడా చూద్దాం. అక్కడికి వెళ్ళి మోకరించి దేవుని ప్రార్థిద్దాం. ఎందుకంటే యేసు ప్రభు వారే స్వయంగా ఇక్కడికి వచ్చి ఆయన ప్రార్థించుకునే ప్రదేశం ఇది. ఆయన చెమట రక్తంగా కారిన ఆ బండను కూడా ఇప్పుడు మనం చూద్దాం అక్కడికి వెళ్ళి. ఈ ప్రక్కనే ఒక గుహ ఉంది. అంటే యేసు ప్రభు వారు యెరూషలేములో ఉన్నంత కాలంలో ఎక్కువ సార్లు ఈ ప్రదేశానికి వచ్చి రాత్రులు కూడా గడిపేవారు. ఆయన ప్రార్థన చేసుకునే ప్రదేశం ఇది. ఆయన రాత్రులు గడిపిన ఒక గుహ ఈ ప్రక్కనే ఉంది. ఆ గుహను నేను తర్వాత మీకు చూపిస్తాను. నెక్స్ట్ మరో వీడియోలో నేను ఆ ప్రదేశాన్ని మీకు చూపించి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఇదిగో ఇక్కడ ఒక పెయింటింగ్ చూస్తున్నాం. యేసు ప్రభు వారు నిలబడి ఉన్నారు. ఆయన చుట్టూరు కొంతమంది మనుషులు ఉన్నారు. కింద ఒక వ్యక్తి పడిపోయి ఉన్నాడు. అంటే యేసు ప్రభు వారిని ఆ రాత్రి పట్టుకున్న ప్రదేశం, అంటే ఇస్కరియోతు యూదా ఆయన్ని పట్టించిన ప్రదేశం ఇదే అని ఆ పెయింటింగ్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. అక్కడ ఒక కాగడ వెలుగుతూ ఉంది. ఆ కనిపించేది ఒలీవల చెట్లు. ఒలీవల చెట్లు ఇదే విధంగా ఉంటాయి. ఒలీవల చెట్లు సహజంగా చనిపోవు అనమాట. అవి వేల సంవత్సరాలు బ్రతుకుతూ ఉంటాయి. అందుకనే దావీదు కాలానికి చెందిన ఒలీవల చెట్లు కూడా ఇంకా ఉన్నాయి. యేసు ప్రభు వారి కాలానికి చెందిన ఒలీవల చెట్లు ఉండడమే ఆశ్చర్యం అనుకుంటే దావీదు కాలంలో ఉన్న ఒలీవల చెట్లు కూడా ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూసారా, ఇదిగో ఈ పెయింటింగ్ క్లియర్ గా అర్థమవుతుంది. వెనక ఆయన శిష్యులు ఉన్నారు. ఒక వ్యక్తి కాగడాతో నిలబడి ఉన్నాడు. ఆయన పట్టుకోవడానికి వచ్చిన వ్యక్తులు ఉన్నారు. కింద ఒక వ్యక్తి పడిపోయి ఉన్నాడు. ఈ పెయింటింగ్ ని మనం చూస్తున్నాం. పైన సీలింగ్ ఈ విధంగా ఉంది. ఈ చర్చ్ చాలా డిజైన్ గా ఉంది.
ఇదిగో ఈ చర్చికి దగ్గరలోనే మగ్దలేని మరియా చర్చ్ కూడా ఉంది. మగ్దలేని మరియా చర్చ్ గురించి కూడా నేను తర్వాత వీడియోలో చెప్తాను. ఇక్కడ ఇదిగో చూసారా, యేసు ప్రభు వారిని ఇస్కరియోతు యూదా ముద్దు పెట్టుకుంటున్న పెయింటింగ్ మనం చూస్తున్నాం. ఒలివల చెట్లు, కాగడాతో ఉన్న వ్యక్తి, ఇక్కడ కొందరు శిష్యులు ఉన్నారు. యేసు ప్రభు వారిని అతను ముద్దు పెట్టుకుని సైనికులకి అప్పచెప్తున్న అప్పటి సంఘటనను గురించి ఈ పెయింటింగ్ వేశారు. ఈ పెయింటింగ్ చూస్తున్నాం. అంటే మనం యెరూషలేంలో కానీ లేదంటే ఈ హోలీ ల్యాండ్ ప్లేస్ లో కానీ ఎక్కడికి వెళ్ళినా అక్కడ జరిగిన సంఘటన ఏంటో మనకి అర్థమయ్యే విధంగా చెప్పడం కోసం ఈ పెయింటింగ్స్ వేస్తా ఉంటారన్నమాట. ఒకవేళ మనకి ఆ ప్లేస్ గురించి తెలియకపోతే ఆ పెయింటింగ్ చూడగానే అక్కడ ఏం జరిగిందో తెలిసిపోద్ది. అయితే మనలో ఉన్న పొరపాటు ఏంటంటే మనం బైబిల్ని ఎక్కువగా చదవం. బైబిల్ని మనం ఎప్పుడైతే సరిగ్గా చదవమో అప్పుడు పాస్టర్లు ఏం చెప్పారో అదే నిజం అనుకుంటాం. పాస్టర్స్ తప్పు చెప్తారని కాదు, కొందరు పాస్టర్లు వాళ్ళకి తెలియకుండా ఏదో చెప్తా ఉంటారు. అందుకని మనం బైబిల్ చదివితే గనక బైబిల్లో ఉన్న విషయాలన్నీ మనం తెలుసుకోగలుగుతాం. కొంతమంది విదేశీయులు ఇక్కడ సెల్ఫీ వీడియో తీసుకుంటున్నారు, సెల్ఫీ ఫోటోలు తీసుకుంటున్నారు. నేనైతే ఇక్కడ మోకరించి దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. కొంతమంది అయ్యో పిచ్చి పిచ్చి కామెంట్స్ పెడుతున్నారు. అంటే మీరు ఆ ప్రదేశాలకు వెళ్ళి అక్కడ రాళ్లను మొక్కుతారేంటి, అక్కడ మీరు ప్రార్థన చేస్తారేంటి అని అంటారు. అసలు అలాంటి కామెంట్స్ ఎలా పెడతారో కూడా అర్థం కాదనమాట. అక్కడికి వెళ్ళి మేము రాళ్లను మొక్కట్లేదు, అక్కడికి వెళ్ళి గోడల్ని, చెట్లని, పుట్టల్ని మొక్కటం లేదు. ఇలాంటి కామెంట్స్ పెడుతున్నారు. అక్కడికి వెళ్ళి యేసుప్రభు వారి చరిత్ర, ఆయన గతంలో ఆయన గడిపిన ప్రదేశాల్లో అక్కడున్న ఆ ప్రదేశాలను చూస్తూ దేవుణ్ణి ప్రార్థన చేసుకుంటున్నాం. ఇందులో తప్పేముంది? ఇంతకుముందు ఒక వ్యక్తి కామెంట్ పెట్టాడు, మీరు అక్కడికి వెళ్ళి అంటే వెస్టర్న్ వాళ్ళ దగ్గర వీడియో చూస్తూ నేను చెప్పిన మాటల్ని అతను ఈ విధంగా మాట్లాడుతున్నాడు అనమాట. అంటే మీరు అక్కడికి వెళ్ళి యూదుల్లాగా మీరు కూడా ఆ క్యాప్ పెట్టుకుని దేవుణ్ణి ఎలా ప్రార్థన చేస్తారు, మీరు కూడా యూదుల్లాగానే వాళ్ళ ఆచారాలు పాటిస్తారేంటి, ఎక్కడికి వెళ్ళినా ఒకేలాగా ఉండాలి, ఏంటండి ఇది? ప్రపంచంలో ఎవ్వరు ఇక్కడికి వచ్చినా సరే ఇక్కడ జరిగే వాటిని ఫాలో అవుతారు. ఇక్కడ ఏం జరుగుతుందో అంటే ప్రపంచంలో చాలా మంది వెస్టర్న్ వాళ్ళ దగ్గరికి వచ్చారు. అమెరికా అధ్యక్షుడు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు అతను కూడా ఆ క్యాప్ పెట్టుకుని ఈ గోడ దగ్గర ప్రార్థన చేశాడు. అందులో తప్పేముందండి? ఏదో తప్పు చేసినట్లుగా మీరు అలా చేస్తారంటే ఎలా చేస్తారంటే అని అలా మాట్లాడతారు. అంటే యూదులు దేవుణ్ణి ఆ విధంగా గౌరవిస్తారు. వాళ్ళు నెత్తి మీద ఆ క్యాప్ పెట్టుకుని దేవుణ్ణి ప్రార్థిస్తారు. కాబట్టి మనం కూడా అక్కడికి వెళ్ళి అలా ప్రార్థన చేయడంలో తప్పేముంది? ఇప్పుడు ఇక్కడికి వచ్చాం, ఇక్కడ మోకరించి ప్రార్థన చేసుకుంటాం. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి ఆ రాయి దగ్గర మోకరించి ప్రార్థన చేస్తాను. అయితే ఆ రాయిని మొక్కుతున్నట్ట? దయచేసి అర్థం చేసుకోండి. అంటే క్రైస్తవేతరులు, క్రైస్తవులు కాని వారు ఏదైనా కామెంట్స్ పెట్టారు, తిట్టారంటే వాళ్ళకి తెలియదు కాబట్టి. క్రైస్తవుల్లో కూడా అనేకమైన నెగిటివ్ కామెంట్స్, మీరు అలా చేస్తారు, మీరు ఎలా చేస్తారు, అదేంటి అలా ఎందుకు చేస్తారు అని అంటే అంటే బైబిల్ గురించి పూర్తిగా చదివిన వాళ్ళైతే ఇలాంటి కామెంట్స్ పెట్టరు. బైబిల్ గురించి తెలియని వాళ్ళే, ఎవరో ఏదో చెప్పిన కొన్ని మాటలు విన్న వాళ్ళే ఇలాంటి కామెంట్స్ పెడతారు. ఇదిగో చూస్తున్నాం కదా, ఈ చర్చ్ అంతా చాలా గొప్పగా రకరకాల డిజైన్స్ తో ఉంది. ఒలివుల చెట్లు ఉన్నాయి, పైనంతా రకరకాల డిజైన్స్ తో ఉంది. చాలా పెద్ద చర్చ్. ఈ చర్చి కట్టడానికి ఒక చరిత్ర ఉంది. నేను ఆ వీడియో మళ్ళీ చేస్తాను మీకు తర్వాత. ఈ చర్చ్ లోపలంతా చూపిస్తూ అసలు ఈ చర్చిని ఎవరు కట్టారు, ఎప్పుడు కట్టారు, ఎందుకు కట్టారు అనే పూర్తి వివరాలు మీకు చెప్తాను. మనం ఈ వీడియోల్ని రెగ్యులర్గా మనం చూస్తూ ఉండాలి. ఇంకోటి ఏంటంటే బైబిల్ని ఎక్కువ చదవాలి. ప్రతిరోజు ఎవరు బైబిల్ చదువుతారో వాళ్ళకి బైబిల్ జ్ఞానం పెరుగుతుంది. ఏది నిజమో ఏది అబద్ధమో ఇప్పుడు ఎవరేం చెప్పినా మనం నమ్మకూడదండి. బైబిల్లో ఉన్న విషయాలు మాత్రమే మనం నమ్మాలి. కొంతమంది పాస్టర్లకు తెలిసి చెప్తారు, కొంతమంది పాస్టర్లు తెలియక చెప్తారు. కాబట్టి మనం బైబిల్ని రెగ్యులర్గా చదువుతూ ఉండాలి. ఇప్పుడు నేను ఇక్కడ మోకరించి ప్రార్థన చేసుకుంటున్నాను చూసారా, ఈ బండరాతి మీదే ఆయన ఆ రోజు ప్రార్థన చేసుకున్నారు. అంటే యేసు ప్రభు వారు సిలువ వేయబడే ముందు రోజు రాత్రి ఇక్కడికి వచ్చి ఆయన ప్రార్థన చేసుకున్నారు. ఆ రోజు ఆయన చెమట కారి రక్తంగా మారి పడింది ఈ బండ మీదే. కాబట్టి ఈ బండను ఇలా జాగ్రత్తగా ఉంచి ఇక్కడ చర్చ్ కట్టారు. కాబట్టి ఇది చాలా ముఖ్యమైన బండ. అంటే బండ ముఖ్యమైనది అని అనట్లేదు, యేసు ప్రభు వారు ఇక్కడ ప్రార్థన చేసుకున్నారు కాబట్టి ఈ బండకు అంత విలువ వచ్చింది. అందుకే అందరూ ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. అంత మాత్రాన మళ్ళీ ఎవరు కామెంట్స్ పెట్టద్దు, ఇక్కడ ఈ బండకు మొక్కుతున్నారేంటి, ఈ బండ ముందు మోకరించి ప్రార్థన చేస్తున్నారేంటి అని అలాంటి కామెంట్స్ పెట్టద్దు. మీరు నిజంగా బైబిల్ జ్ఞానం ఉన్న వాళ్ళైతే, బైబిల్ మీరు చదివే వాళ్ళైతే అలాంటి కామెంట్స్ పెట్టరు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం Gethsemane తోటను చూసాం. యేసు ప్రభు వారు రెగ్యులర్గా అంటే ఆయన ఎక్కువ తరచుగా ఆయన ఎక్కువ సార్లు వచ్చి ప్రార్థన చేసుకున్న ప్రదేశంలో ఉన్న ఈ Gethsemane తోటని, ఇక్కడ కట్టిన ఈ చర్చిని మనం చూసాం. ఇంకా యెరూషలేం గురించి తెలుసుకోవాల్సిన చరిత్ర చాలా ఉంది. ఎంత చెప్పినా ఎంత విన్నా ఇంకా ఇంట్రెస్టింగ్ గానే ఉండేంత గొప్ప చరిత్ర కలిగిన యెరూషలేం పట్టణంలో ఇప్పుడు మనం ఉన్నాం. యేసు ప్రభువారే స్వయంగా వచ్చి ప్రార్థన చేసుకున్న ఈ ప్రదేశంలో ఉన్నాం. ఇంత గొప్ప వీడియోల్ని మీకు చూపించే అవకాశం దేవుడు నాకు ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియోలు చూస్తున్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియోలు చూడడం మాత్రమే కాదు, దయచేసి మీరందరూ బైబిల్ చదవండి. బైబిల్ చదువుతూ బైబిల్ జ్ఞానాన్ని పొందండి, దేవుడి దీవెనలు పొందండి.
ఇప్పుడు ఈ చర్చిని చూడడం పూర్తయింది. చర్చ్ బయటికి వచ్చాం. Gethsemane తోటలో కట్టబడిన చర్చ్ లోపల నుండి ఇప్పుడు మనం బయటికి వచ్చాం. ఇక్కడ ఒక స్టాచ్యూ కనిపిస్తుంది. యేసు ప్రభు వారు మోకరించి దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్టుగా చెక్కిన స్టాచ్యూ అది. ఈ స్టాచ్యూ Gethsemane తోటలో చర్చ్ ప్రక్కనే ఉన్న ఒక కొండ రాతిలో చెక్కి ఇలా ఉంచారు. ఇక్కడ కూడా కొందరు ఫోటోలు దిగి వెళ్తూ ఉంటారు. మేము కూడా ఇది చూసి ఫోటోలు దిగి వెళ్ళాం. ఈ ప్రక్కనే ఓ వ్యక్తి బైబిల్ చదువుకుంటూ కనిపించాడు. ఇప్పుడు Gethsemane తోటను చూడడం పూర్తయింది. ఇక్కడే ప్రభువారు రాత్రులు గడిపిన మరో గుహ ఉంది. ఆ గుహను నేను మరో వీడియోలో మీకు చూపిస్తాను.
ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందించలాగిన దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. Praise the lord. Me brother Benhur babu.